గర్వించదగినటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి లాంచ్ చేయటానికి ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి, గౌరవ మంత్రివర్యులు సీతక్క గారికి, గౌరవ మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవ మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, గౌరవ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, స్థానిక పార్లమెంటు సభ్యులు సోదరులు డాక్టర్ మల్లు రవి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ఇతర గౌరవ శాసనసభ్యులందరికీ, అలాగే గౌరవ కార్పొరేషన్ల చైర్మన్లకి, గౌరవ ఇతర ప్రజాప్రతినిధులకి, గౌరవ రాష్ట్ర ప్రభుత్వ అధికారులందరికీ, ముఖ్యంగా నల్లమల్ల అడవుల్లోంచి కదిలి వచ్చినటువంటి కదిలి వచ్చినటువంటి సోదర సోదరిమణులారా, మనతో ఈ ఆనందాన్ని పంచుకోవటానికి ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారికి, ఇంకా ప్రభుత్వ విప్పులకి, పాత్రికేయ మిత్రులకి అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి రోజు ఇది. ఇంత ఒక గొప్ప కార్యక్రమం. ఎందుకనంటే ఈ గడ్డ మీద దున్నేవాడిదే భూమి అనే నినాదం ఈ తెలంగాణ గడ్డ పైన జంగిల్ జమీన్ జల్ అనేటువంటి నినాదం, జల్ జంగిల్ జమీన్ అనే నినాదం, భూమి కోసం భుక్తి కోసం అనేటువంటి పోరాటం, ఇదంతా కొన్ని దశాబ్దాల క్రితం, దశాబ్దాల పాటు జరిగినటువంటి పోరాటాలు. అటువంటి పోరాటాల లక్ష్యాలన్నింటినీ కూడా ఒక చట్టంగా మార్చి ఆ నినాదాల్ని ఈరోజు అధికారికంగా అమలు చేయటానికే ఇక్కడ కదిలి వచ్చింది ఈనాటి ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారితో పాటు ఇక్కడికి వచ్చినటువంటి యావత్ కేబినెట్ సభ్యులంతా.